Hi friends, welcome back to my channel Hidden Talks. Friends, సుత్తు లేకుండా సూటిగా బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఏపీ మరియు తెలంగాణలో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 66,160 రూపాయలుగా కొనసాగుతుంది. నిన్నటితో కంపేర్ చేస్తే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం మీద 10 రూపాయలు మాత్రమే పెరిగి 66,160 రూపాయలు మాత్రమే ఈరోజు బంగారం ధర నడుస్తుంది. ఫ్రెండ్స్, అలాగే 24 క్యారెట్ల బంగారం ధర ఎంతనో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఏపీ మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 72,170గా కొనసాగుతుంది. నిన్నటితో కంపేర్ చేస్తే 10 రూపాయలు మాత్రమే 10 గ్రాముల మీద పెరిగి 72,170గా కొనసాగుతుంది. అలాగే ఫ్రెండ్స్, 1 కేజీ వెండి ధర వచ్చేసి ఏపీ మరియు తెలంగాణలో 95,800గా కొనసాగుతుంది. ఇందులో ఎలాంటి మార్పు లేదు. సో ఫ్రెండ్స్, మీరు బంగారం కొనాలి అనుకుంటే స్వల్పంగా పెరిగిన ఈ ధరలను చూసి వెళ్ళి అయితే కొనుక్కోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ధరలన్నీ కూడా ఎలాంటి GST కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ లేకుండా మాత్రమే ఈ ధరలు చెప్పాను.